అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ చరణాన్ని చదువుకుందాము. నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. చూడండి, చాలాసార్లు ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, మరి అనేక సార్లు దేవుని సన్నిధికి వెళ్తున్నాను, మరి అర్పణలు అర్పిస్తున్నాను, అనేకమైనవి చేస్తూ ఉన్నాను. కానీ మరి నేనేమి పొందుకోవట్లేదు, మరి నాకేమి జరగట్లేదు. నేను ప్రతిదినము ప్రార్థిస్తూ ఉంటున్నాను, ప్రతిసారి ఎన్నిసార్లు ఆరాధనలు జరుగుతే అన్నిసార్లు వెళ్తున్నాను, మరి నాకేం జరగట్లేదండి, నేను నాకు కావాల్సినవి పొందుకోవట్లేదు అని చాలాసార్లు మనము ఆలోచన చేసుకొని మన హృదయంలో అనుకుంటూ మనము విశ్వాస జీవితంలో పడిపోయిన స్థితి చాలాసార్లు ఉంది. చాలాసార్లు అనుకుంటూ ఉంటాము, నాకు ఇది కావాలి నైనా అది కావాలని అడుగుతూ ఉంటాము. కానీ వాటన్నిటిని కొన్ని సందర్భాలలో మనం పొందుకోలేకపోతూ ఉంటున్నాము. చూడండి, ఎలాగో అంటే, నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. చూడండి, దావీదు భక్తుడు ఒప్పుకుంటూ ఉంటున్నాడు, నేను అడుగుచున్నాను, మరి నేను నా హృదయంలో ఒక సైడ్ పాపాన్ని లక్ష్యం చేస్తూ నా హృదయంలో పాపాన్ని ఉంచుకొని, దేవా నాకు ఇది ఇవ్వండి, నన్ను దీవించండి, ఆశీర్వదించండి, నాకు ఇది కావాలి అది కావాలి అని ఏది అడిగినా దేవుడు నాకు అది అనుగ్రహించడు, అనుగ్రహించకపోవును. మరి హృదయంలో పాపము లక్ష్యము చేస్తే మనము వాటిని పొందుకోలేము. మన హృదయంలో పాపానికి చోటు ఉండకుండా మరి పాపాన్ని తుడిసేవారముగా ఉండి మనము ఏది కావాలో అది అడిగేవారముగా ఉండాలి. చూడండి, యాకోబు యాకోబు పత్రిక యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో చూసినట్లయితే, మరి మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు. ఎలాగ అడుగుతారంట? భోగముల నిమిత్తమై దురుద్దేశముతో, భోగముల నిమిత్తమే వినియోగించుటకు దురుద్దేశముతో అడుగుదురు. చూడండి, మన హృదయంలో అడుగుతాము, దేవుని సన్నిధికి వస్తాము, ప్రార్థన చేస్తాము, మరి అనేక సార్లు అడుగుతూ ఉంటాము. కానీ మరి ఎందుకు మనము పొందుకోవట్లేదు అంటే మన భోగముల నిమిత్తము, మనకు కావలసిన అనవసరమైన వాటి నిమిత్తము అడుగుచూ ఉంటున్నాము. మరి ఎలాగ అడుగుచున్నాము అంటే దురుద్దేశముతో. వాళ్ళకు ఉన్నది కనుక నాకు కావాలి, వాడు అది తెచ్చుకున్నాడు కనుక నేను కూడా తెచ్చుకోవాలి. నీకు అవసరమా? మరి అది అవసరం ఉందా, అవసరం లేదా, అది మనకు అనవసరం. వాళ్ళు అది తెచ్చుకున్నారు కనుక నేను కూడా తెచ్చుకోవాలండి అని దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటాము. అది పొందుకోలేకపోయేసరికి దేవుడు నాకు ఇయ్యట్లేదండి, నేను ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాను, మరి దేవుని సన్నిధిలో ఉండి మొరపెడతా ఉంటున్నాను, ఉపవాసం ఉంటున్నాను, అనుకుంటున్నాను, ప్రతిరోజు ఉదయకాలం లేసి ప్రార్థిస్తుంటున్నాను, ప్రతిరోజు ప్రార్థనలకు వెళ్తున్నాను, కానీ నేను అడిగినది పొందుకోలేకపోతూ ఉంటున్నాను అని అనుకుంటాము. కానీ ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, మనము ఎలాగ అడుగుచూ ఉంటున్నాము, అది మనకు అవసరమైనదేనా, అది మనకు అవసరమైనదే అడుగుచూ ఉంటున్నామా? ఒకవేళ నీకు అవసరమైనది నువ్వు అడిగితే ఎందుకు పొందుకోవట్లేదు అంటే నీ హృదయంలో పాపాన్ని వంచుకొని ప్రార్థన చేస్తే దేవా నాకు ఇది కావాలి, నాకు ఇవ్వండి, నాకు అది కావాలి ఇవ్వండి అంటే అది పొందుకోలేవు. అది నీకు నీవు దాన్ని మరి ఎంతవరకు ప్రార్థన చేసినా, నువ్వు మొత్తం తినకుండా ఉన్నా, మరి ఏ విధమైన ప్రయాస పడినా కానీ అది నీవు పొందుకోలేవు. చూడండి ఎంత బాగు రాసిందో, నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. మానవుల మాత్రం మనమే ఎవరైనా కొంచెం చెడుగా చేసినా, మన చెప్పిన మాట వినకపోయినా, మనల్ని మోసం చేసినా ఏం చేస్తాము? మానవుల మనమేమంటాము? ఛీ, నీతో మాట్లాడ నాకు ఇష్టం లేదు, నువ్వు అసలు కనబడకు. కన్న తల్లిదండ్రి అయినా నువ్వేనాడు నా నేను చెప్పిన మాట విన్నావు గనక, ఏనాడు నేను చెప్పినట్లు చేసావు గనక నేను ఇంక నీకేం చెప్పదలుచుకోలేను, నీతో మాట్లాడదలుచుకోలేను, పక్కకు వెళ్ళు అంటామా లేదా? నీకు ఎన్నిసార్లు చేశాను నేను, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను అంటాము. మరి మనం ప్రతిసారి వింటానే ఉంటాం వాక్యాన్ని. మరి మనము ఇలాగ జీవించాలి, అలాగ జీవించాలి, మనం దేవుని సన్నిధిలో ఎలాగ ఉండాలి, ఎలా ఉంటే మనము ప్రార్థనలో అభివృద్ధి చెందుతాము, మరి ఎలా ప్రార్థిస్తే దేవుని నుండి మనం ఆశీర్వాదాలు పొందుకుంటాము, అన్ని వింటూనే ఉంటాము. కానీ మన హృదయంలో నుండి మనం పాపాన్ని తీసివేయలేకపోతూ ఉంటున్నాము, మన హృదయంలో చెడును తొలగించుకోలేకపోతూ ఉంటున్నాము. ప్రతిసారి అనుకుంటాము, మొన్ననే వెళ్ళింది కదండి నూతన సంవత్సరము అనుకుంటాము, నేను ఈ సంవత్సరంలో ఎలాగైనా జీవించాను కానీ మరి ఇప్పుడు వచ్చే సంవత్సరంలోనైనా నేను చక్కగా జీవించగలుగుతాను, నాలోని దోషములను పాపములను అన్నిటి వదిలిపెట్టి ఇప్పుడైనా పరిశుద్ధంగా జీవించగలుగుతాను అని దేవుని సన్నిధిలో అనుకుంటూ ఉంటాము. మరి ప్రార్థిస్తాము, ప్రార్థన పూర్వకంగా ఒక నిర్ణయాన్ని తీసుకుంటాము, కానీ ఆ నిర్ణయాన్ని మనము కొనసాగించలేకపోతాము. అనుకుంటాము కానీ చేయలేకపోతాము. కొద్ది రోజులు చేయగలుగుతాము, కొందరు చేసే వాళ్ళు ఉంటారు, ఒక నెల రెండు నెలలు చేస్తారు, చివరి వరకు చేస్తే మంచిది, వాళ్ళ జీవితం బాగుపడుతుందండి. నువ్వు ఆయన సన్నిధిలో ఏది అడిగినా, ఎలా ప్రార్థన చేసినా దేవుడు అది అనుగ్రహిస్తాడు. అది దేని కొరకు అడగాలంటే మనకు అవసరమైనది, నీకు ఇది ఏది అవసరమో, నీకు ఏది కావాలో అది అడగాలి. భోగముల నిమిత్తం అడిగితే మరి అనవసరమైన అడిగితే వాళ్ళు తెచ్చుకున్నారు, వీళ్ళు తెచ్చుకున్నారు, నాకు కావాలి. మరి అనవసరమైన మనం అడిగితే దేవుడి నుండి మనము పొందుకోలేము. మరి ఎలాగ అడిగితే దేవుడి నుండి మనం పొందుకుంటాము? మన ప్రార్థన ఆయన వింటాడు. మనం ఎలాగో ప్రార్థిస్తే వింటాడో ఒకసారి చూద్దామండి. అదే యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనంలో గమనించినట్లయితే, అయితే అతడు ఎంత మాత్రమును సందేహింపక ఎలాగ అడగాలంట? విశ్వాసంతో అడగాలి. ఎలాగ అడగాలి? విశ్వాసంతో అడగాలి. ఆయన సన్నిధిలో చేరి మన హృదయంలో పాపముకు ఎటువంటి చోటు లేకుండా, మన జీవితంలో మన బ్రతుకులో ఎటువంటి పాపముకు చోటు లేకుండా, మరి మన భోగముల నిమిత్తము కాకుండా, మనము ఇష్టమైన వాటి అయిష్టమైన వాటి కొరకు ఏదో ఈ లోకంలో జీవించే వాటి వరకు ఇది అది ఇది కావాలి, వాడు తెచ్చుకున్నాడు, వీడు తెచ్చుకున్నవాడు అది కావాలి నాకు అనే వాటిని కోరుకున్న వారముగా కాకుండా ఎలాగో అడగాలి అంటే మనకు అవసరమైనవి, ఉపయోగకరమైనవి, మన జీవితానికి ఫలించేవి, మన జీవిత ప్రయాణంలో అత్యవసరమైనటివి ఆయన సన్నిధిలో మనం ఎలాగో అడగాలంటే విశ్వాసంతో అడగాలి. మరి ఊరికే విశ్వాసంతో కాదు, ఏ మాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగాలి. ఒప్పుకుంటారండి? నేను ఖచ్చితంగా నేను పాపం చేశానండి, నేను అడగలేను, నేను తప్పు చేశాను. ఒప్పుకుంటారు ఎవరైనా? ఎవరు ఒప్పుకోలేరు. నువ్వు తప్పు చేసావంటే ఎవరు ఒప్పుకోరు. నేను చేయలేదు, నిరూపిస్తావా చూపిస్తావా అనేటట్లుగా ఉన్నారు. ఇప్పుడు చూడండి, పాపము లక్ష్యము చేసిన ఎడల మనము పొందుకోలేము. వినడు ఆయన, మన మనవి వినడు, మన ప్రార్థన వినడు. మరి ఎలాగు అంటే ఆయనకి ఇష్టమైనవి, మనకు ఉపయోగకరమైన వాటిని మనము ఆయన సన్నిధిలో చేరి ఎలాగూ అడగాలి అంటే ఎలాగూ ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడగాలి. నీ హృదయంలో పాపము లేనప్పుడు, నీ పాపభూషమైన పనులు నీవు చేయనప్పుడు ఆయన సన్నిధిలో చేరి ఎలాగ అడుగుతాము? విశ్వాసంతో. సందేహం ఎందుకు ఉంటుందంటే? ఉంటుందా? ఉంటుందా? ఇప్పుడు ఎవడైనా దొంగతనం చేశాడంటే వాడు దొంగతనం చేస్తే, ఏ నువ్వు దొంగతనం చేసావు కదంటే వాడు సతమతం అవుతా ఉంటారు, అవునా? ఇప్పుడు వేరే వాళ్ళని అడిగామంటే నేను ఎందుకు చేశాను, నేను చేయలేదు అంటే వానిలో ఎటువంటి సందేహము లేదు. వాడు ఏ తప్పు చేయలేడు కాబట్టి సందేహం లేదు. పాపము నీలో లేకపోతే, మరి నీ హృదయంలో పాపానికి చోటు లేకపోతే, నీవు దేవుడికి దగ్గరగా ఉంటే, ఆయన సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థించేవారుగా ఉంటే ఎటువంటి సందేహము లేకుండా విశ్వాసముతో ప్రార్థన చేయాలి. దేవుడు నాకు ఖచ్చితంగా ఇది ఇస్తాడండి.
నా యందు ఎటువంటి పాపము లేదు, ఎటువంటి దోషము లేదు, దేవుడు ఖచ్చితంగా నాకు ఇది అనుగ్రహిస్తాడు, నేను పొందుకుంటున్నాను అనే విశ్వాసముతో సందేహింపక విశ్వాసంతో మనము దేవుని సన్నిధిలో అడిగినప్పుడు అది మనము పొందుకోగలుగుతాము. అది ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎలాగ పొందుకుంటామంటే విశ్వాసంతో అడగాలి. ఎలాగ అడగాలి? విశ్వాసంతో. ఎలాగో ఒట్టి విశ్వాసంతోనైనా సందేహింపక, ఎటువంటి సందేహము లేకుండా విశ్వాసంతో అడిగే వారముగా ఉండాలి.
Audio Jungle.